Samaja Darsini ప్రేక్షకులందరికీ శుభోదయం. నారదుడు ప్రతినిత్యం హనుమకు శ్రీరామ కథలను వినిపించేవాట. ఆ కథలు వింటుంటే హనుమ శరీరం పులకించి కళ్ళల్లో నీళ్లు నిండి గొంతు మూగపోయేదిట. ఒకనాడు హనుమ నారదునితో, అయ్యా, ఇంత చక్కటి కథలను మీకు వినిపించిన గురువెవరు? నా చెవుల్లో అమృతాన్ని నింపే శక్తి మీకెవరిచ్చారో అని అడిగారట. అందుకు నారదుడు, మా తండ్రి అయిన బ్రహ్మదేవుడు సకల వేదాలను పరిశీలించి తెలుసుకున్న విషయం ఒకటి ఉంది. అదే భగవత్ ప్రేమ, భగవద్భక్తి. ఆ దేవదేవుని ఆరాధించడమే పరమ పురుషార్థం అని వివరించగా ఆ తత్వమే హనుమ రోమరోమంలోనూ నిండిపోయింది. ఆయన దేహం, జీవం, ఆత్మ అన్నీ రామమయమయ్యాయి. అటువంటి జ్ఞాని పండితుడు అయిన హనుమను స్తుతిస్తూ ఎంఎస్ రామారావు గారు రచించి గానం చేసిన sundarakanda విశేషమైన ప్రజాదరణ పొందింది. అటువంటి sundarakandanu ప్రజలకు మరింత చేరువ చేస్తూ గ్రహ బాధలతో పీడింపబడుతూ కష్టాల్లో ఉన్న వాళ్ళకి వారికి సహాయం చేసేందుకు వారి కోరిక మేరకు వారి వద్దకే వెళ్ళి ఈ పారాయణను నిర్వహిస్తున్నారు ఈవని వెంకటేశ్వర్లు గారు. వారి సేవా కార్యక్రమాల గురించి వారి మాటల్లోనే మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం అండి వెంకటేశ్వర్లు గారు.
నమస్కారం.
ఈ sundarakanda parayana అనేది అంటే నిజంగా చెప్పాలంటే తెలియని వాళ్ళు లేరు, చాలా మందికి చాలా సుపరిచితమైంది ఇది. అలాంటి sundarakandani మళ్ళీ మీరు గానం చేయాలనే ఆలోచన మీకు అసలు ఎందుకు కలిగింది?
అది నేను ఎంఎస్సి అగ్రికల్చర్ తిరుపతిలో చదువుతున్నప్పుడు 84లో అండి, త్యాగరాజ గాన సభ అన్నమాచార్య కీర్తనలు జరిగేటువంటి ఆ ప్రాంగణం ఉంది. ఆ ప్రాంగణంలో రోజు అన్నమాచార్య కీర్తనలు జరుగుతూ ఉంటాయి. అది ఆ పక్కనే నివాసం ఉండేవాడిని అనమాట నేను. ఆ పక్కనే అప్పుడు ఎంఎస్ రామారావు గారు సప్తాహం చేశారు, 7 రోజులు ప్రోగ్రాం చేశారు. అవి sundarakanda గానం చేశారు. ప్రతిరోజు సాయంకాలం నేను వెళ్ళి శ్రద్ధగా విన్నా అనమాట అండి. అది విని అంత క్రితం శ్రద్ధగా మేము ఈ పద్యాలు, ఈ నాటకాలు వేయడం ఐదు మీద నాకు అనురక్తి ఉంది.
ఆ అనుభవం కూడా ఉంది మీకు.
దాని మీద నాకు ఎంఎస్ రామారావు గారి చక్కగా భావయుక్తంగా రాగయుక్తంగా చక్కగా అంత బాగా పాడుతున్నారు ఆయన అది అని చెప్పేసి మనసుకు హత్తుకుంది నాకు. ఆఖరి రోజుని ఆయన ఎంఎస్ రామారావు గారు, ఇది నేను పాడాను, మీరు విన్నారు, ఇంతటితో సరికాదు, ఇది మీరు ఇంకా భక్తులకి ఇంకా ఎక్కువగా మీరు చేసేటువంటి మీకు బాధ్యత కూడా ఉంది మీకు, అందుకోసం చెప్పేసి చెప్పడం కూడా జరిగింది.
సో చెప్పడం కూడా జరిగింది
ఆయన చెప్పడంతో ఇంకా అప్పుడు కరెక్టే, మనం కూడా ఎందుకు ప్రాక్టీస్ చేయకూడదు ఇది అని చెప్పేసి అని అనిపించి నాకు. అది ముందు ఇంట్లో ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాను. దేవుడి దగ్గర కూర్చొని పాడుకోవడం మొదలుపెట్టాను అనమాట అండి.
రోజు.
ఆ పాడుకోవడం మొదలుపెట్టిన తర్వాత అది కొడుతుంటే ఆ పక్కింట్లో వాళ్ళు విని, వాళ్ళు అప్పటికి నాకు చరిత్రలో లేవు, ఒకటి మామూలుగా పాడుతున్నాను. పాడితే ఆ పక్కింటి వాళ్ళు పెద్దవాళ్ళు అనమాట, వాళ్ళు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు విని చాలా చక్కగా పాడుతున్నారు, చాలా భావయుక్తంగా రాగయుక్తంగా పాడుతున్నారు, మాకు ఎంఎస్ రామారావుని గుర్తు చేసేలాగా పాడుతున్నారు, మీరు చిడతలు లేకుండా పాడడం ఏంటంటే చిడతలు పట్టుకొచ్చి కొన్ని పట్టుకొచ్చి మరీ నాకు చిడతలు ఇచ్చారు.
ఆ చిడతలు ఇందులో ఉన్నాయి.
సో మీకు దాంతో విశ్వాసం బాగా, కాన్ఫిడెన్స్ బాగా పెరిగింది.
విశ్వాసం వచ్చింది. అప్పుడు చిడతలతోటి పాడడం అది మొదలు పెట్టాను అనమాట. ఆ తర్వాత దేవాలయంలో పాడడం మొదలుపెట్టారు.
అంటే ముందు ప్రోత్సహించింది వాళ్ళు మిమ్మల్ని.
దేవాలయం ప్రోత్సహించింది వాళ్ళు అనమాట అండి. అది
ఇది మామూలుగా ఈ పారాయణలు అవన్నీ సామూహికంగా కానీ లేదా దేవాలయాల్లో ఎక్కడైనా ఒక ఇంట్లో అందరం కలిసి పారాయణ చేయడం అదంతా కూడా సామాన్యంగా జరిగే విషయం. కానీ మీరు ఎవరికైతే అవసరం ఉందో, ఎవరికైతే ఇది చేయాలనుకుంటున్నారో వాళ్ళ దగ్గరకే వెళ్ళి వాళ్ళ దగ్గర ఆ పారాయణ చేయాలి అని అనుకోవడానికి కారణం ఏంటి అసలు? అంటే చదవడం రాని వాళ్ళు కూడా ఉంటారు కదా అని వాళ్ళ కోసమా, లేకపోతే ఇది ఒక సేవగా మీరు భావించారా?
ఇది నేను సేవగానే భావించాను. నేను మామూలుగా ఎప్పుడైతే ఇళ్లలో ఇది పాడుతూ ఉన్నానో, మాకు కొంతమంది తెలిసిన వాళ్ళు, విని చూసిన వాళ్ళు, విన్నవాళ్ళు, వాళ్ళు దేవాలయాల్లో కూడా చెప్పి దేవాలయాల్లో పాడిస్తే బాగుంటుంది, దేవాలయాలకి ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా చేయడానికి బాగుంటుందని ఆ దేవాలయానికి సంబంధించినటువంటి యాజమాన్యం వారు మళ్ళీ నా దగ్గరికి వచ్చి మా గుడిలో కూడా మీరు ప్రోగ్రామ్ చేయాల్సిందిగా కోరుతున్నామండి, మీరు చేయొచ్చు కదా అని అంటే, సరే అంతవరకు నాకు ఆ దృష్టి లేదు, ఏదో మామూలుగా ఇళ్ళలో మన ఇంట్లో పాడుకోవడం కదా అని అనుకునేవాడిని.
దృష్టి లేదు. పారాయణ చేయడం
కానీ వాళ్ళు అంత ఇదే చేస్తున్నారు, ఇది ధార్మిక కార్యక్రమం, ఇది మనకి లైఫ్ లాంగ్ ఉండేటువంటిది, వృత్తి మామూలుగా చేసుకుంటాం, వృత్తి అయిపోయిన తర్వాత ప్రవృత్తి లైఫ్ లాంగ్ కావాలి కదా, అందుకని ఇది భగవాన్ తరుణోపాయం మాకు చూపించాడు భగవంతుడు అని అనుకుని ఒక దేవాలయంలో ముందు స్టార్ట్ చేశాను.
ప్రవృత్తికి ఒక <laughs> సో భగవంతుడే ఆదేశించినట్టుగా పరోక్షంగా మీకు అనిపించింది.
ఆదేశించినట్టుగా భావించి ఆ దేవాలయంలో ప్రోగ్రామ్ చేయడం జరిగిందనమాట అండి.
సుందరమైనది sundarakanda, అందరం పాడదమానందముగా, అందరం పాడదమానందముగా.
అక్కడ అప్పుడు ఆ భక్తులు విన్నటువంటి వాళ్ళు, మరి మా ఇళ్లలో కూడా మీరు చేస్తారా స్వామి అని అడిగారు.
అంటే అది వినడం వల్ల వాళ్ళకంత కోరిక కలిగింది వాళ్ళు.
కలిగిందనమాట. ఎక్కడితో ఆపుదాం.
సో అప్పటి నుంచి మీరు ఇలా ఎవరు అడిగితే వాళ్ళ ఇంటికి వెళ్ళి పారాయణ చేయడం మొదలు పెట్టారు.
ఇళ్లలో కూడా వెళ్ళి పాడడం అనేది జరుగుతుందండి.
ఇలా ఏదైనా కష్టాల్లో ఉన్న వాళ్ళ కోసం పారాయణ చేస్తానన్నారు కదా, ఈ కార్యక్రమం అంటే ఎన్ని రోజులు ఉంటుంది సుమారుగా?
ఇది ఎన్ని రోజులు చేయాలి అన్న ఇది నాకు మొదట్లో అయితే ఒక ఐడియా లేదు. అయితే మా నాన్నగారు వేద పండితుడు, మా నాన్నగారు వరకు వేదవంశమే, మా దగ్గర నుంచి మేము ఇంగ్లీష్ చదువుకున్నాం. సరే, మా నాన్నగారు మా దగ్గర ఉండేవారు కాబట్టి మా నాన్నగారు చెప్పారు, ఇది బాగుంది, చక్కగా చేయడం, మంచి అవకాశం వచ్చింది నీకు, దీన్ని పంచముఖ ఆంజనేయ స్వామి కాబట్టి 5 రోజులు కార్యక్రమంగా చేస్తే బాగుంటుందిరా అబ్బాయి అని చెప్పారు.
అని చెప్పారు.
అయితే అది ఎప్పటి నుంచి మొదలెట్టమంటారు నాన్నగారు అంటే, మంగళవారం మొదలుపెట్టు, మంగళ బుధ లక్ష్మి శుక్ర శనివారం, 5 రోజులతో శనివారంతో పూర్తవుతుంది చక్కగా. ఆ రోజుకి అంటారు.
మంగళవారాన్ని జయవారం అని కూడా అంటారు. సో మీ
చేసి ఆ రోజు కార్యక్రమం పూర్తి చేసి ప్రసాద వితరణ అది చేసుకోవడానికి దానికి బాగుంటుంది. హారతులు ఇచ్చి ప్రసాద వితరణ చేసుకోవడానికి బాగుంటుంది, భక్తులందరూ కూడా వస్తారు, అది బాగుంటుంది రా అబ్బాయి అని చెప్పేసి మా నాన్నగారు చెప్పడం మూలంగా అప్పటి నుంచి ముందు 5 రోజుల ప్రోగ్రాముగా నేను స్టార్ట్ చేశాను. అది
సీతారామ పట్టాభిషేకము కనుల పండువుగా జరిగి తీరునని ఎన్నో రీతుల సీతామాతకు ధైర్యము గలిపెనే మరలి వచ్చితిని అని మారుతి తన లంకాయానము రామచంద్రునకు విన్నవించెను.
సహజంగా ఇలాంటి కార్యక్రమాల్లో ముందు చాలా శ్రద్ధగా భక్తులు కూర్చుంటారు. కానీ తర్వాత మెల్లగా వాళ్ళ ప్రపంచంలోకి వాళ్ళు వెళ్ళిపోయి కొంచెం చిన్నగా మాట్లాడుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కానీ ఇది పారాయణ కదా, వాళ్ళు భక్తి శ్రద్ధలతో వాళ్ళని కూర్చోపెట్టడానికి, వాళ్ళని దీనిలో ఇన్వాల్వ్ చేయడానికి మీరు ఏమైనా చేస్తారా?
తప్పకుండాను. మంచి ప్రశ్న వేశారు మీరు, చాలా చక్కటి ప్రశ్న వేశారు, నాకు నచ్చిన ప్రశ్న మేడం, చాలా బాగుంది. అయితే నేను ఏం చేశానంటే మామూలుగా అయితే అలా మొదటి ప్రోగ్రాంలో అలా చూశాను, అలా కొంతమంది కబుర్లు చెప్పుకుంటూ ఉండే దానివల్ల ఏమిటంటే కొంత కాన్సన్ట్రేషన్ మనకు కూడా దెబ్బతినే అవకాశం ఉంది, వస్తూ ఉంటుంది.
<laughs> మనకు కూడా ఏకాగ్రత దెబ్బతింటుంది.
అందుకోసాన్ని ఆ తర్వాత ప్రోగ్రాం నుంచి వాళ్ళకి ప్రోగ్రాంలో ముందుగానే చెప్పాను అనమాట, అమ్మ మీరు కూడా మీరందరూ ఇందులో కొంతమంది సంగీతం తెలుసుకున్న వాళ్ళు ఇలా ఇంత క్రితం ఈ కార్యక్రమాలు వినుంటారు, ఎంఎస్ రామారావు గారు చాలా పాపులర్, మీరు రికార్డులు విని ఉంటారు, ఆ రాగాలు కూడా కొంత తెలుస్తాయి. అందుకోసాన్ని నేను పాడినప్పుడు మీరు పల్లవి మీరు నాతోటి కలిపి పాడండి, మీరు అందరూ కూడా పల్లవి అందరూ కలిపి ఇందులో పాడచ్చు చక్కగా. పాడితే మనం అందరం కూడా దైవ ధ్యానం చేసుకుంటున్నట్టే కదా.
Hanuman గురుదేవులు మాయద పలికిన సీతారామ కథ మేము పలికెదము సీతారామ కథ. సర్వమంగళ సంశోభితము మందరగిరివని మహోన్నతము.
అందుకోసం చెప్పేసి మీరు అందరూ ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా పాడుతున్నట్టుగా ఉంటుంది. అందుకోసాన్ని నేను ఆ మొదటి పాటలో కూడా అందరం కలిసి పాడదాం అనేటటువంటి సుందరమైనది సుందరకాండము అందరం కలిసి పాడదాం అనే పాట పాడాను నేను. అందుకోసం చెప్పేసి మీరు పల్లవి మాత్రం పాడండి. చరణం దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం చరణం మాత్రం మీరు పుస్తకాలు అందరూ పుచ్చుకున్నారు కాబట్టి, మీరు అందరూ పుస్తకాలు మీ చేతుల్లో ఉన్నాయి కాబట్టి ఆ పుస్తకాల్లో ఆ చరణాలు చక్కగా అన్ని ఫాలో అవ్వండి మీరు, ఆ భావం అది అందులో భావంలో ఇన్వాల్వ్ అవ్వండి మీరు. అప్పుడు ఆ సీను దాని ఆంజనేయ స్వామి సీతామహాసాధ్వితోటి మాట్లాడుతున్నప్పుడు సీతామహాసాధ్వి తన యొక్క కష్టాలని తను ఏ విధంగా ఇబ్బంది పడిందో కష్టాలు పడిందో అనే రావణాసురుడి ద్వారా అటువంటి విషయాల్ని ఆంజనేయ స్వామితో ఎంతో బాధాకరంగా వివరిస్తున్నప్పుడు వచ్చేటటువంటి ఆ భావన మీరు యాక్చువల్గా అందులో మీరు ఫీల్ అవుతారు. మీరు చూడండి, అది చూసి అనుభవిస్తాం మనం అందరం. కాబట్టి ఆ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళతో నేను చెప్పడం మూలంగా పిన్ డ్రాప్ సైలెన్స్ అంటే అసలు అంత ప్రోగ్రామ్ అయితే 100 మంది కూర్చున్నప్పుడు కూడా అక్కడ ఎవరు ఉన్నారా లేదా మనుషులు అన్నట్టుగా ఉంది. చక్కగా ప్రోగ్రామ్ చక్కగా ఇన్వాల్వ్ అయ్యి చక్కగా బాగా జరుగుతున్నారు. ఆ విధంగా నేను కార్యక్రమాన్ని చేసుకోగలుగుతున్నానండి.
నిజంగా చాలా బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు పారాయణాన్ని మనం మొదలు పెట్టాక దాని ఫలాన్ని అందరు కూడా అందుకోవాలి కదా. దానిలో ఇన్వాల్వ్ అయినప్పుడే, ఆ భక్తిభావం అందరిలో ఉన్నప్పుడే అది సాధ్యం అవుతుంది.
అవును,
సహజంగా ఈ రోజుల్లో నిజంగా చెప్పాలంటే ఆ ప్రతిఫలాపేక్ష లేకుండా ఎవరు ఏ పని చేయటం లేదు. అలాంటిది మీరు ఇలాంటి సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, చాలా సంతోషం. ఇది అంటే మీరు ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూనే మొదలు పెట్టారా, లేకపోతే పదవీ విరమణ తర్వాత మొదలు పెట్టారా?
నేను వ్యవసాయ డిపార్ట్మెంట్లో, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేశానమ్మా. 1976 నుంచి ఇది చేసి 2005లో జూన్లో నేను ఈ పదవి విరమణ చేశాను. అంతక్రితం వరకు ఉద్యోగరీత్యా మరి సమయం దొరకక అప్పుడప్పుడు మాత్రమే చేయగలిగేవాడిని. కానీ ఇది కాదు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయాలి. రిటైర్ అయిపోయిన తర్వాత ఇక ప్రశాంతంగా చేసేటువంటి ఇదే ప్రవృత్తి కాబట్టి ఈ ప్రవృత్తిని ఇంకా నిరంతరం చేసుకోవాలనే ఉద్దేశంతో ఎవరైనా అడిగితే చాలు వాళ్ళు ఇళ్ళకి వెళ్ళడం, ఈ కార్యక్రమాలు చేయటం అనేటువంటి జరుగుతుందండి.
ఇదే ప్రధాన కార్యక్రమంగా పెట్టుకున్నారు. పారాయణ చేయడం. అలాంటి వాళ్ళు ఈ పారాయణ చేయించుకోవాలి అని అనుకుంటే అంటే దానికి ఏమన్నా మేము ఖర్చుల కోసం ఇవ్వడము అలా ఏమన్నా ఉంటుందా? అలా
అలాంటిది ఏం లేదండి, ఏమీ లేదు. ఇది సేవా కార్యక్రమం, పూర్తి ఉచితం సేవా కార్యక్రమమే.
ఉచితం, పూర్తి ఉచితం సేవా కార్యక్రమం.
నేను నా ఖర్చులతో నేను ఆ ప్లేస్కి వెళ్ళి అది ఇచ్చినటువంటి రోజులే ఉన్నాయి. ఇంతవరకు నేను ఎవరు వాళ్ళ ఖర్చులతో తీసుకెళ్తా ఉన్నా కూడా నేను వాళ్ళతో మేము వస్తామండి, మీరు వెన్యూ పెట్టండి, లొకేషన్ పెట్టండి, మేము వస్తామని చెప్తే అని చెప్పడం జరుగుతుంది.
సో పూర్తి పూర్తి సేవా కార్యక్రమం అని చెప్పచ్చు.
పూర్తి సేవా కార్యక్రమే. అక్కడ కూడా మీరు ఎక్కువ ఇవన్నీ ఏమి చేయక్కర్లేదు, ప్రతి వద్దు, సింపుల్గా ప్రాక్టీస్ పూజ చేసుకుని మీరు ప్రసాద వితరణ చేసుకోండి.
పూజ చేసుకుని
అయ్యో మళ్ళీ వీళ్ళందరికీ భోజనాలు లేకపోతే ఇంకోటి ఇంకా ఏమన్నా చేయాలా అనేటువంటివి ఏమన్నా కొంతమంది అనుకుంటారు అన్నమాట.
అంత
ఇంకా చాలా కార్యక్రమాలు ఏమో బాబు ఇన్ని కార్యక్రమాలు చేయగలవా, ఇంత చేయగలవా అని అనుకుంటారు. అటువంటిది ఏం వద్దు, మీకు అలా సింపుల్గా చేసుకునే కార్యక్రమం చేసుకోండి. మీరు చేసుకున్నట్టయితే బాగుంటుంది. అలాంటి వాటికి నాకు కూడా ఎటువంటి అభ్యంతరం ఉండదు. నేను ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తాను, పాల్గొంటానని చెప్తున్నాను.
అంటే కేవలం ఆంజనేయ స్వామి పూజ చేసుకుని కొంచెం నివేదనలు ఏదైనా పెట్టుకుని పారాయణ చేయడం.
పూజ చేసుకున్నారు. అలాగే రీసెంట్గా ఈ మధ్య దమ్మాయిగూడలోనే రమగారని వారింట్లో 5 రోజులు ప్రోగ్రామ్ చేసాం. రోజు కనీసం 70 మంది దాకా వచ్చి ఆ భక్తులు వచ్చి ఆ కార్యక్రమాన్ని విని పాల్గొని చేసి 5 రోజులు కూడా కార్యక్రమం చాలా జయప్రదం చేశారు.
భక్తులు అక్కడ దానిలో వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు.
అదండి. ఈ విధంగా నేను మరి కార్యక్రమాలు చేస్తున్నాను.
కార్యక్రమం.
ఎటువంటి ఖర్చు ఇందులో ఏమీ ఉండదండి.
చూశారు కదా, మీ ఇంట్లో కానీ మీ కాలనీలో కానీ గుళ్ళో కానీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోదలిచిన వారు 9100821012 నంబర్కి కాల్ చేసి సంప్రదించండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.